ఏ వాడు ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మరి ఇక్కడ ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ ప్రజలు ఉన్నారు, నా అక్కచెల్లెలు ఉన్నారు, వాళ్ళు కూడా నా తోటోలే అని చెప్పి వాడు వస్తే నిర్బంధించి రాత్రి పగలు పని చేయించుకుంటారు. అది ఇదేంటి అని చెప్తే నువ్వు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, అధికారులు మా వాళ్ళే, రాజకీయ నాయకులు నా వాళ్ళే, పోలీసులు నా వాళ్ళే అంటే డబ్బున్నోందే రాజకీయమా, ఇప్పుడు డబ్బున్నోందే బలమా? ఆ దాన్ని మనం వ్యతిరేకిద్దాం. స్థానికంగా మనకు ఎవరైతే ఉంటామో మన చే మన చేతి నిండా పని దొరికినాక తర్వాతనే ఇంకోనికి, ఇప్పుడు మనకే కడుపు కాలమంటే ఇక ఇంకోనికి ఎప్పుడు ఇస్తాం? వానికి కూడా కడుపు కాలుతుంది కదా. ఇప్పుడు వానికి సరిగ్గా ఇవ్వకపోతే మనకు సరిగ్గా ఇవ్వకపోతే దీనికి అంత కార్మి కార్మికులు ఎవరు? లేబర్ల అధికారులే. కార్మిక అధికారులు ప్రభుత్వం కరెక్ట్ ఉన్నాక మనకు చేతి నిండా పని దొరుకుతుంది. మనోడు ఇప్పుడు ఉన్నట్టు ఆయన బీడు గీడు చదివిండు పాపం, ఆయనకు నౌకరిస్తే ఆయన గీనికెందుకు వచ్చి మాట్లాడతాడు? ఆయన సంతకం ఎట్లుంటున్నాను, ఆయనే అదృష్టము. అంటే తాగుడు బానిస చేసినాక, ఏర్లై పారినాక, మద్యం ఏర్లై పారినాక ఇక మనం ఎక్కడ పని చేస్తాం? అన్ని రకాలు కూడా మనం ఆలోచించుకోవాలి. తెలంగాణ లేబర్ యూనియన్ ఎప్పటికీ నిరంతరం అన్ని రంగాల కార్మికుల గురించి నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. దానికి మాకు బలం సరిపోకపోతే ఇంకొన్ని సంఘాలను కూడా కలుపుకొని నిరంతరం ఉద్యమం చేయడానికి తెలంగాణ లేబర్ యూనియన్ ఎప్పటికీ ముందుంటుందని చెప్పి తెలియపరుచుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.